ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయి రాజకీయాలు ఉంటారని చెప్తున్నారు. కొన్ని సినిమాలు షూటింగ్లు ఉన్నప్పటికీ ఎన్నికలు సమీపిస్తున్న దృష్ట్యా వాటిల్ని నిలుపుదల చేసి పూర్తి స్థాయి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద దృష్టి సారించినట్లు తెలుస్తుంది. ఏదైనా సరే ఈ సంక్రాంతి ద పండగ తర్వాత ఒక వారాహి యాత్ర లాంటిది ప్రారంభం చేయాలని, కార్యకర్తలతో ప్రతి జిల్లా కూడా వెళ్ళి కార్యకర్తల మనోభావాలు తెలుసుకొని ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అభ్యర్థుల నుంచి అభ్యర్థనలు స్వీకరిస్తున్నారు. ఏదైనా సరే కింద స్థాయి కేడరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారని క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్నారు పవన్ కళ్యాణ్. తెలుగుదేశంతో సీట్ల ఒప్పందం ఎలా చేసుకోవాలి, ఏ ఏ సీట్లు అడిగి సర్దుబాటు చేసుకోవాలనే దాని మీద దృష్టి పెట్టారు. ఏదైనప్పటికీ తెలుగుదేశం, జనసేన ఆంధ్రప్రదేశ్లో రాబోయే కాలంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు పవన్ కళ్యాణ్. ఏదైనా ఆయన నమ్మిన సిద్ధాంతం కోసం చాలామంది యువత ఎక్కువగా జనసేన పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారంటే అతిశయోక్తి కాదు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో జనసేన పార్టీకి ఎక్కువ సీట్లు వస్తాయని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముద్రగడ కూడా జనసేనలో చేరవచ్చు అని పరిశీలకులు చెప్తున్నారు. చూడాలి ఎంతవరకు ఏంటనేది. వచ్చే ఎన్నికల్లో జనసేన ఎక్కువ సీట్లు గెలుచుకొని తెలుగుదేశం ప్రభుత్వంలో చేరుద్దని పరిశీలకులు భావిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీనివాస్ సుప్రసాద్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.